ఈ వీడియోను పూర్తిగా చూడండి, మీకు ఒక సత్యం తెలుస్తుంది. ఎవరూ చూడకపోయినా, ఏ అవార్డు లేకపోయినా, వర్షం పడుతున్నా ఒక మనిషి మాత్రం తన పనిని నిజాయితీగా చేస్తూనే ఉన్నాడు. ఇతను వేరెవరో కాదు, ఒక మున్సిపల్ కార్మికుడు. వర్షం కురుస్తోంది, కాని పనిని ఆపలేదు. ఎందుకంటే అది అతని బాధ్యత, అతని విలువ అతనికి తెలుసు. ఇప్పటి వరకు మీరు వీడియో చూస్తున్నారా? అయితే ఒక చిన్న లైక్ చేయండి. మీ లైక్ వల్ల ఈ నిజాయితీ కథ మరింత మందికి చేరుతుంది. ఒకరోజు ఆ ఊరికి కలెక్టర్ వచ్చారు. తడిసి ముద్దవుతున్నా పనిచేస్తున్న కార్మికుణ్ణి చూసి ఆగిపోయారు. చిన్న పని అని పట్టించుకోని సమాజం నిజాయితీ చూసి గర్వపడింది. ఆఫీసులో కాదు, రోడ్డుమీదే కలెక్టర్ అతనికి మెడలిచ్చారు. మనం ఎలాంటి పని చేస్తున్నామన్నది కాదు, ఎలా చేస్తున్నామన్నదే ముఖ్యం. ఇలాంటి నిజాయితీ, ప్రేరణ కలిగించే విషయాలు మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మంచి మనసుల కోసం.